अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
పెడతామంటే చెప్పవేంది?
నీకేం కావాలి ఫస్ట్ దక్షిణ చెప్ప. గూగుల్ పే ద్వారానే స్వీకరించబడును.
కాదు కాదు, నీ గూగుల్ పే అన్ని నేను చేస్తా అంటే కొత్తగా పెళ్లి కానీకే పెడతావా, పెళ్లి అయినోళ్ళకు శోభనానికి పెడతావా, నైట్ అయ్యో నైట్ పెడతావా, పగలు పెడతావా, ఏ ముహూర్తం పెడతావు ఎక్కువ?
ఎవరికి ఏది పెట్టాలంటే అది పెట్టుడే.
మైక్
ఎవరికి ఏది పెట్టాలంటే అది పెట్టుడే.
ఇగో భాను అయ్యగారు ఎవరికి ఏ ముహూర్తం కావాలన్నా భాను అయ్యగారిని సంప్రదించండి. గూగుల్ పే లేకుండా పెట్టడయ్యా, గూగుల్ పే కంపల్సరీ ఉండాలి, గూగుల్ పే ఉండాలి. అట్లేం లేదు. ఆ, ఏమీ లేనోళ్ళు అయ్యా మా దగ్గర ఏమీ లేదు మేము ఇట్లా అనుకుంటున్నామంటే రండమ్మ అని దగ్గరికి తీసుకొని అన్నం పెట్టి అన్నం పెట్టి వాళ్ళ ముహూర్తం పెట్టి అన్ని చేసి పంపించే గుణమున్న మంచి అయ్యగారు. నాకు ఇప్పుడు కాదు ఒక ఐదారు సంవత్సరాల నుంచి తెలుసు. మా టింక్లింగ్ టింకుడు పంతులు. మళ్ళొకసారి చెప్తున్నా, మళ్ళొకసారి చెప్తున్నా, డైమండ్ బావర్చిని ఒక్కసారి మీరు టేస్ట్ చూడండి. మీకు తెలుసు ఆల్రెడీ మూడు బ్రాంచ్లలో ఇక్కడ మండి కానీ వేరే ఫంక్షన్లు కానీ అన్నీ ఉన్నాయి. అవి ఒక్కసారి మీరు విజిట్ చేసి చూడండి బిడ్డ. మళ్ళా ఏ వేరే దగ్గరికి కోరి ఇడికే వస్తా, సరేనా? ఉంటా మరి. ఏమరే కలదాలే రమ్మ బార్పారారు.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. కమాన్.
నాకు.
ఈ సందర్భంగా ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. సార్ బాగున్నారండి?
అరే లక్ష్మణ్ బ్రో అప్డేట్.
రైట్, సో మనం ఇక్కడ గ్రాండ్ ఓపెనింగ్ వచ్చాం కాబట్టి ఒక్క రెండు రెండు మాటలు ప్లీజ్.
మందు తగ్గుతా మైక్ లే.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. Come on everyone.
जरा थांबा.
ఈరోజు షాద్నగర్ల రుచి అంటే డైమండ్ బావర్చి, అవునా కదా? ఒక్కసారి అందరు చేతులు చెప్పుర్రి. రుచి అంటే డైమండ్ బావర్చి, శివ అంటే ఒక ఒక అన్మోల్ చీజే. అన్మోల్ చీజ్ మీనింగ్ ఏంటంటే బ్రాండ్ కంపెనీ, అంటే కెమికల్ లేకుండా ఫుడ్ పెట్టే ఒక మొగడు షాద్నగర్ల డైమండ్ బావర్చి. మా తమ్ముడు, మా సోదరుడు శివనాయక్. దీనికి ముఖ్య అతిథులు షాద్నగర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మా బ్రదర్, అంటే అందరూ నేనైతే అన్నట మీ అందరికీ కొమరాఖాన్ తెలుసు, షాద్నగర్ రావుపేట మండల్ బార మండల బారా మండల్ పుట్టారు అంటే ఎప్పుడు రావుపేట యాదుతుంది నాకు. ధన్యవాదములు ఈ ప్రోగ్రామ్ పిలిచినందుకు ఇక్కడ వచ్చిన మా తోటి సోదరులందరికీ, అదేవిధంగా మా కొమరాకు, మా విశ్వమన్నకు, మా అయ్యగారికి, మా శివ బావర్చి గారికి అందరికీ మంచిగా రుచి రుచి చూడండి, ఒకసారి డైమండ్ విజిట్ చేయండి, దాన్ని ఆస్వాదించండి, దానికి అనుగుణంగా మీరు ఉండాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you. మన ఎమ్మెల్యే గారు ఒక్కసారి మాట్లాడాలి, మున్సిపల్ చైర్మన్ గారు ప్లీజ్.
ఇచ్చేసిన మాకు శుభాకాంక్షలు, మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ డైమండ్ బావర్చి, ఎందుకంటే ఎంతో కష్టపడి పైకి వచ్చిండు శివ. ఎందుకంటే ఆడ హైదరాబాద్ రోడ్ల, పరిగి రోడ్ల ఇట్లా పెట్టి, మహబూబ్నగర్ రోడ్లో పెట్టి ఇప్పుడు సొంత భవనంలో నాలుగో నాలుగు దినదిన అభివృద్ధి చెందుతున్నందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమన్నావు?
Thank you అండి, thank you so much. అందరూ మీరు కూడా
అన్న కొంచెం ముందుకు రండి అన్న, మీకు కొంచెం ముందుకు రా. శివన్నారండి.
ఈ స్థాయిలో షాద్నగర్ లో ఒక ప్లేస్ కొనాలంటేనే చాలా తాతల ఆస్తులు పెద్ద రియల్ ఎస్టేట్ చేసినారు. కానీ ఒక నాణ్యమైన ఆహారాన్ని అందించుకుంటూ సకల సౌకర్యాలతో అందరినీ అంటే నాణ్యమైన ఫుడ్ తోటి అందరినీ ఆకర్షించుకుంటూ, అలాగే ఇంతకు నరేంద్ర అన్న చెప్పారు, ఒక మిలిటరీ వాళ్ళకి ఇక్కడ భోజన సదుపాయం ఉచితంగా ఉంటుంది, సన్మానం చేయడం జరుగుతుంది. అంటే ఎంతమంది ఎంత సంపాదించినా సమాజ సేవకు అంటే మన దేశ రక్షణకు పాటుపడుతున్న వాళ్లకు అంటే ఏదో ఒకటి సమాజంలో మన వంతు సాయం చేయాలనే మంచి దృక్పథంతో శివగారు మంచి కాన్సెప్ట్ ఎంచుకున్నారు. మును ముందు భవిష్యత్తులో ప్రజలందరి సహకారంతో మీరు మున్ముందు మంచి మంచి హోటల్సే కాదు అన్నింటిలో ముందు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా అందరి తరఫున, అంటే నరేంద్ర అన్న తరఫున, కౌన్సిలర్ల తరఫున, ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరి తరఫున మరొకసారి శివ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మంచి నాణ్యమైన ఆహారాన్ని అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలు కూడా కష్టపడి వచ్చిన వాళ్ళను మనసులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలండి.
నగర్ పట్టణంలో షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో డైమండ్ బావర్చి ఓపెనింగ్ సందర్భంగా దీని ఓనర్ శివగారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా తమ్ముడు శివగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు అంటే షాద్నగర్ ప్రజలకు తగ్గట్టుగా ఇప్పటికీ ఇది నాలుగో బ్రాంచ్ ఇది. అంటే నాణ్యమైన ఆహారాన్ని అందించుకుంటూ అందరి మనుషులను చూరగొన్న శివగారు మరిన్ని హోటల్స్లో కానీ సేవా దృక్పథంలో ముందుండాలని చెప్పి ఆశిస్తూ, అలాగే మిలిటరీ వారికి ఏదైతే ఉచిత భోజనం సన్మానంతో పాటు చెప్పారో, ఎందుకంటే దేశం గురించి ప్రాణం ఇచ్చేటోళ్ళకు మన దగ్గర కూడా స్పెషల్గా కాన్సెప్ట్ అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్కటి చేయాలనే దృక్పథంతో ఇక్కడ వాళ్ళకు సదుపాయం ఏర్పడడం ఏర్పాటు చేయడం జరిగింది. ముందు ముందు శివగారు మంచి నాణ్యమైన ఆహారంతో ముందుకు వెళ్ళాలని, అలాగే షాద్నగర్ ప్రజల మనసులో చిరస్థాయిగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఈరోజు ఏదైతే ఓపెన్ చేస్తున్నారో ఈ హోటల్స్ అని దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్ష ఆకాంక్షిస్తూ, ఈరోజు హోటల్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మున్సిపల్ చైర్మన్ నరేంద్ర అన్న గారికి, అలాగే కౌన్సిలర్ పిల్లి శేఖర్ గారికి, జూపల్లి శంకర్ గారికి, వెంకటేశ్వరుడు అన్న గారికి, మంగుళాలన్న గారికి, ఇక్కడికి వచ్చిన షాద్నగర్ పుర ప్రముఖులందరికీ.
ఎంతో అందంగా గ్రాండ్గా డైమండ్ బావర్చి ఓపెన్ చేసిన శివగారికి, మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ ఇక్కడ పనిచేస్తున్న అందరికీ కూడా, మరి ఎందుకంటే శివ చిన్న స్థాయికించి చిన్న డైమండ్ బావర్చి మొదలు చిన్నగా కాలేజీలో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా మరి ఎదిగి మరి ఈరోజు ఇంత పెద్ద హోటల్కు యజమాన్యం నిర్వహి నిరూపించుడు. కష్టపడితే ఫలితం తప్పదని చెప్పి అందరికి కూడా ఎంప్లాయ్మెంట్ అంటూ సొంత కష్టంతో ఎంతవరకన్నా ఎదగొచ్చు అనే నిరూపించడం జరిగింది. మరి ఈరోజు ఎంతోమంది ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసి నిరుత్సాహపడుతున్నారు. మరి అదేవిధంగా శివ ఒక నిదర్శనం.
ఇట్లాంటి సంస్థలు నిర్మించి, చిన్న చిన్న సంస్థలు నిర్మించి మరి ఈ స్థాయికి ఎదగొచ్చు అని చెప్పి మనిషికి నిరూపించడం. మరి అదేవిధంగా ఈ డైమండ్ బావర్చిలో మంచి ఫుడ్, నాణ్యమైన ఫుడ్ అందరి మన్ననలు పొంది, మరి అందుకే ఈరోజు ఫుడ్ బాగున్నందుకే ఎన్ని బ్రాంచ్లు పెట్టినా కూడా శివకు పేరు వచ్చి, మరి శివను ఎక్కడున్నా కూడా మరి ఇంటింటి సప్లై కూడా మరి శివ శ్రద్ధగా తీసుకొని ఇంటికి పంపించి, మరి ఏమైనా ఆర్డర్స్ ఉన్నా కూడా మరి ఇంటికి పంపించి సప్లై చేసే విధానాన్ని కూడా ఆయన నచ్చిన విధానం. మరి ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా మరి ఈ హోటల్ ఓపెన్ చేసినందుకు శివకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి హోటళ్ళు అందరికీ కూడా నువ్వు ఆదర్శం అనుకుంటూ ఇంకా కూడా పెట్టాలని చెప్పి, మరి మీ తల్లిదండ్రులు ఆశీస్సులు ఇంతవరకు ఎదిగినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు నవీన్ రెడ్డి గారు, మంగులాల్ గారు, కౌన్సిలర్స్, ఇక్కడికి విచ్చేసిన పూర్వ ప్రముఖులు, పత్రికా విలేకరులందరికీ కూడా ఈ హోటల్ను చూసి మరి ఎంతో ఆనందించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఇక్కడ విచ్చేసిన నవీన్ అన్న గారికి, నరేంద్ర అన్న గారికి, కౌన్సిలర్ల అన్న గారికి చాలా ధన్యవాదాలు. మా డైమండ్ బావర్చి తరపున మాకు ఎప్పుడు కస్టమర్కి మేము నాణ్యతమైన ఫుడ్ అందిస్తాము. ఇప్పుడు ప్రతి వేరే దగ్గర ఇలా అలా అని హోటళ్ళ మీద ఫేక్ అని చెప్తున్నారు, కానీ అవి ఫ్రాడ్. ఇప్పుడు మా కస్టమర్లు రావాలంటే మేము ఎంతో కష్టపడతాం. కస్టమర్ కోసమే మేము ఇంట్లో వదిలేసి నాణ్యమైన భోజనం మా దగ్గర దొరుకుతుందని మా మీద నమ్మకంతో వస్తారు కాబట్టి మేము ఎప్పుడు కస్టమరు నాణ్యతమైన భోజనం అందిస్తామని. అల్లం ఎల్లిగడ్డ గిట్ట మేము నూరే వేస్తాము, జీలకర్ర పౌడర్ గిట్ట మేము వాడము, జీలకర్ర పౌడర్ గిట్ట మేమే వేస్తాము, పట్టుకొని వేస్తాము. ధనియా పౌడర్ మేమే పట్టుకుంటాం. గరం మసాలాలు మొత్తము మేమే ఒరిజినల్ తీసుకొని నాణ్యతమైన మసాలాలు వేసి నేనే ఒక రెడీ చేస్తాను బిర్యానీ.
కలర్ గిట్ల లేరు కదా,
కలర్ వేయను, కుంకుమ పువ్వు వేస్తాను.
కుంకుమ వచ్చారు.
ఎప్పుడు ఎనీ టైం వచ్చినా డైమండ్ బావర్చికి welcome, checking చేసుకోవచ్చు.